హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు సమ్మర్ స్పెషల్గా పిల్లలే కాదు పెద్దలు కూడా మెచ్చేలాగా అలాగే చాలా ఇష్టంగా తినేలాగా ఉండే fruit custurd ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ ఫ్రూట్ కస్టర్డ్ను చాలా సింపుల్గా అలాగే క్విక్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కాస్త అడుగు మందంగా ఉన్న బౌల్ పెట్టుకోవాలి. ఇలా మందంగా ఉన్న బౌల్ పెట్టుకోవడం వల్ల అడుగు మాడకుండా అలాగే పాలు అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి half litre full fat milk వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలన్నీ కూడా బాగా పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. చూడండి, పాలన్నీ కూడా ఈ విధంగా పొంగుతూ ఉన్నప్పుడు గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకొని షుగర్ అంతా కూడా బాగా కరిగేంత వరకు గరిటెతో కలుపుకోవాలి. చూడండి, పాలన్నీ కూడా కాసేపటి తర్వాత ఈ విధంగా చిక్కగా తయారవుతాయి. ఈ చిక్కదనం ఉన్నప్పుడు మనము స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి కావాల్సిన కస్టర్డ్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక two tablespoons custard powder వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ ఏ సూపర్ మార్కెట్లో అయినా మనకు ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ మిల్క్ వేసుకొని ఉండలేమి లేకుండా ఈ విధంగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఉండలేమీ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని మరుగుతున్న పాలల్లో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ కస్టర్డ్ మిల్క్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. అడుగు మాడకుండా ఈ విధంగా కలుపుకుంటూ సిమ్లోనే ఒక టూ మినిట్స్ పాటు ఈ విధంగా మరగనివ్వాలి. చూడండి, కస్టర్డ్ అంతా కూడా నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా లేకుండా ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ బాగా కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఈ fruit custurd అనేది చల్లగా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి చూపిస్తున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మీకు నేను చూపించే విధంగా ఉంది అంటే మీకు పర్ఫెక్ట్గా కస్టర్డ్ ప్రిపేర్ అయిపోయినట్టే. లేదు కాస్త గట్టిగా ఉంది అంటే ఈ కస్టర్డ్ని ఒకసారి మిక్సీలో వేసి ఒకసారి ఫోర్స్గా గ్రైండ్ చేశారంటే ఈ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ యాడ్ చేయాలి. Half cup pomegranate seeds, half cup ఫ్రెష్గా ఉన్న గ్రేప్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆపిల్ హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఎక్స్ట్రాగా ఏమైనా ఫ్రూట్స్ ఉన్నాయంటే అవి కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అలాగే హెల్తీ కూడా.
ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నారు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయడం లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ కస్టర్డ్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్ల చల్లగా ఉన్నప్పుడే పిల్లలకి కానీ పెద్దలకి కానీ సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఒక కప్పు కాదు రెండు కప్పులు అయితే ఈజీగా లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో చాలా క్విక్గా ఈజీగా టేస్టీగా ఉండే ఈ ఫ్రూట్ కస్టర్డ్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే లైక్ చేయండి. Thank you for watching.